హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చీమ ఏనుగు కథ చెప్పుకుందామా? వచ్చేయండి. అయితే ఈరోజు మన బద్ధశత్రువులైన మన ఏనుగు చీమ చాలా కొట్టుకుంటారు. ఇలాగలా కొట్టుకోరు, రక్తాలు వచ్చేలాగా కొట్టుకుంటారు. అయితే ఒకరోజు వాళ్ళ తల్లిదండ్రి ఎవరు, ఏనుగు తల్లిదండ్రి వచ్చి ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు మీరని దెబ్బలాడతారనమాట. అప్పుడు చీమ వెళ్ళి నా కాలు అది తొక్కేసింది మీ గున్నేనుగు అని అంటారు. అయితే దానికి పనిష్మెంట్ ఇస్తారు. నువ్వు ఎందుకు ఇలాగా కాలు తొక్కావు అని చెప్పి పనిష్మెంట్ ఇస్తారు. పనిష్మెంట్ ఇస్తే అది ఏడుస్తూ వెళ్ళిపోతాయి. చాలా మంచిది మన ఏనుగు. చీమకి పొగరెక్కువ, దీన్ని ఎలాగైనా కొట్టించాలో తిట్టించాలని అంటది. అయితే మన గున్నేనికి రోజు స్కూల్కి వెళ్తుంది, వస్తుంది, స్కూల్కి వెళ్తుంది, చదువుకుంటే చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ మన ఏనుగుకి. చీమ దీన్ని ఎలాగైనా ఏడిపించాలి చేయాలని చెప్పి ఒక మనిషిని పురమాయించి దాన్ని ఎలాగైనా కొట్టు తిట్టు అని అంటది. అయితే ఒకరోజు కొట్టి అలాగే కొట్టేస్తే పాపం ఏనుగు ఏమో అందండి. అన్నపోతే అప్పుడు చీమ అంటది, అమ్మయ్య నాకు మనసు కడుపు నిండింది ఇప్పటికే అని అంటది. అయితే కొన్ని రోజులకి చీమకి ఏనుగు కనబడలేదు. ఏంటి ఏమైపోయింది మన ఏనుగు కనబడలేదు గున్నేనుగు అనేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఏది మీ అబ్బాయి కనబడలేదు ఏంటి అనేసి అంటే, ఎందుకు నీకు మీ ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా, నేను అందుకే పంపించాను వేరే దగ్గరికి అని అంటారు. అయితే చీమకి ఒంట్లో బాగాక ఒకరోజు హాస్పిటల్కి వెళ్తుంది అనమాట. హెల్త్ చూపించుకోవడానికి వెళ్తుంది. అయితే అక్కడ ఏనుగుని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇన్ని రోజులు పెట్టి కనబడలేదు, ఏనుగేంటి హాస్పిటల్లో ఉందని వెళ్తుంది. అప్పుడు ఏనుగుకి చాలా రోజుల నుంచి ఒంట్లో బాగాక హాస్పిటల్ ఉందని తెలుస్తుంది. అప్పుడు చీమ బాధపడుతుంది, దీంతో నేను ఇంత ఫైటింగ్ చేశాను, తనకు చిన్నప్పటి నుంచి హెల్త్ బాగాలేదనా అయ్యో అని చెప్పి అప్పుడు చీమకి కన్విన్స్ అయ్యి నేను ఈ రోజు నుంచి నీ స్నేహితుడిని అని చెప్తాను అనమాట. అప్పుడు రోజు ఇద్దరు కలిసి మంచి వీడియోస్ అవి చేస్తూ ఉంటారు. ఇద్దరు కలిసి చదువుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇద్దరు స్నేహం చూసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడతారు. ఇద్దరు ఎంతో కొట్టేసుకునేవారు, ఇప్పుడు ఎంతో మంచి స్నేహితులుగా ఉంటున్నారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. ఇది మన ఏనుగు చీమ కథ.